హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈ షాపుని చూసి నేను ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? ఈ వారాహి కుంభకోణం అనేసి బ్రాస్, కాపరు అవన్నీ కూడా ఇక్కడ మనకి అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. ఇది అడ్రస్ ఇవన్నీ కూడా మనకు సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్, ఇది అడ్రస్ ఎక్కడ అంటారు?
ఇది కరెక్ట్ గా Bandar road, Shubhamastu shopping mall back side road అండి.
ఓకే.
పార్కింగ్ అన్నిటికి ఫ్రీగా ఉంటది. మాది వన్ టౌన్ లో కూడా ఉంది కానీ అక్కడ పార్కింగ్ ఉండదు.
ఓకే.
అలాగే అది చిన్న షోరూమ్, చిన్న షాప్స్ అన్నమాట వన్ టౌన్ అనేది.
ఓకే. ఓకే.
సో ఇంత కలెక్షన్ అక్కడ ఉండదు. ఇక్కడ ఏంటంటే మీకు దగ్గర దగ్గర 1200 SFT లో హ్యూజ్ కలెక్షన్ ఉంటది.
కలెక్షన్ కూడా చాలా కలెక్షన్ ఉందండి.
చాలా చాలా కలెక్షన్స్ ఉంటాయి.
అదే అదే.
దేనికి దానికి కేటగిరీగా ఉంటాయండి. ఇక్కడ మొత్తం ఇదంతా కూడా పూర్తిగా హోల్సేల్ మాత్రమే.
ఓకే.
సో ప్లస్ అది కాక ప్రతిదీ కూడా యూనిక్ అండ్ సిగ్నేచర్ కలెక్షన్స్ ఉంటాయి. పూజా ఐటమ్స్, తర్వాత గిఫ్ట్ వేరు, తర్వాత మీకు కుకింగ్, అలాగే ఐడల్స్ కలెక్షన్, ప్రతిదీ. అంటే మీకు ఎన్ని 5 కేటగిరీస్ అనేది మేము ఇక్కడ ప్రతిదీ కూడా ఇత్తడిలోను, కంచులోను, పంచలోహంలోను, తర్వాత మీకు అన్ని రకాలుగా, అంటే ఈవెన్ గిఫ్ట్ ఐటమ్స్ లో కూడా మాకు చాలా చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి.
అదే చూసారు కదండి, ఎదురుగా వారాహి అమ్మవారిని పెట్టారు. డైలీ దీపం పెట్టేసి ఆ ప్రసాదాలు కూడా పెడతారనమాట. ఇప్పుడు బాగా మొన్ననే వారాహి అమ్మవారి 9 రోజులు నవరాత్రులు కూడా అయిపోయినాయి కదండి. అమ్మవారు అయితే చాలా కళకళలాడుతున్నారు.
సో మీకు ఏంటంటే ఇక్కడ లాట్ ఆఫ్ హ్యూజ్ కలెక్షన్స్ అన్నమాట. వాల్ హ్యాంగింగ్ కి చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులో ఈ వాల్ హ్యాంగింగ్స్ లో ఏంటంటే మన హోమ్ డెకరేషన్ గా, తర్వాత ఆధ్యాత్మికంగా, గృహ అలంకరణకి, అలాగే ఆధ్యాత్మికంగా గిఫ్టింగ్ కి, దిష్టికి, అన్నిటికీ సంబంధించిన వాల్ హ్యాంగింగ్స్ అనేవి ఇందులో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ దిష్టి అంటే మీకు బయట పంచముఖ గణపతిని పెడతాం కానీ, లేదంటే కళ్ళ దిష్టి గణపతిని కానీ, వాస్తు హనుమాన్ కానీ, కీర్తిముఖుడు కానీ, ఆంజనేయ స్వామి కానీ, ఇవన్నీ మనకి ఏంటంటే దిష్టిలోకి వెళ్తాయి. సో ఇవి ఇంటి అవుట్ సైడ్ పెడతారు. అలాగే ఇక్కడ చూడండి, అనంత పద్మనాభ స్వామి, గోవిందరాజ స్వామి, తర్వాత ఆ చెట్లు, అరటి చెట్లు, తర్వాత ఈ బెల్స్, ఈ లోటస్ దియాస్, ఇవన్నీ ఏంటంటే హోమ్ అంటే లివింగ్ రూమ్ డెకరేషన్ గా వాడతారు, తర్వాత పూజా రూమ్ డెకరేషన్ గా వాడతారు అనమాట. సో ఇక్కడ లేని మోడల్ అంటూ ఉండదు. మాక్సిమం చాలా వరకు అన్ని మా ఓన్ కలెక్షన్ ఎక్కువ ఉంటది. అంటే మార్కెట్ కి మాకు సంబంధం ఉండదు. సో మార్కెట్ లో దొరకని కలెక్షన్స్ కూడా కొత్త కొత్తగా ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇంకా హ్యూజ్ కలెక్షన్ ఉంది వాల్ హ్యాంగింగ్స్ లో, అవి కూడా చూపిస్తాను. ప్రెసెంట్ ఈ వాల్ లో ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను మీకు కవర్ చేస్తున్నాను అనమాట.
ఎంత ఉంటాయండి ప్రైజెస్ అవి?
మీకు ఇవి కేజీ లెక్కన వస్తాయండి. కేజీ వచ్చేటప్పటికి 1250, 1350, 1450 ఆ వెయిట్ని బట్టి.
ఓకే. వెయిట్ని బట్టి.
అలాగే కొన్ని పీస్ రేట్లు కూడా ఉంటాయి. అలాగే ఫినిషింగ్ బట్టి కూడా రేటు మారుతుంది, కాపర్ పర్సంటేజ్ బట్టి రేటు మారుతుంది.
ఓకే.
సో ఇది అలాగే రోజుకో రేట్ ఉంటుంది బ్రాస్ అనేది, దాన్ని బేస్ చేసుకుని మేము ప్రైజింగ్ అనేది ఇస్తూ ఉంటాం.
ఓకే.
ఎందుకంటే హోల్సేల్ కాబట్టి ఎప్పటికప్పుడు రేట్స్ అనేది డైలీ రేట్స్ ఎంత ఉన్నాయి ఏంటనేది అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. దాన్ని బట్టి మేము అనేది రేట్స్ అనేది ఇస్తూ ఉంటాం. మెయిన్ ఇందులో చూసుకోవాల్సింది ఏంటంటే వర్క్, అంటే కార్వింగ్, వర్క్, కటింగ్ ఇవన్నీ కూడా చూసుకోవాలి.
డీటెయిలింగ్ గా ఉందా లేదా అనేది.
డీటెయిలింగ్, ఎక్కువ డీటెయిలింగ్ ఉండాలి. అలాగే పాలిషింగ్ కూడా కొన్ని మీకు ఏంటంటే తెలుస్తూ ఉంటాయి.
అదే అదే. యా.
ఆ పాలిషింగ్ కొన్ని అక్కడక్కడ పోయినట్టు గ్రీన్ లేయర్ వచ్చినట్టు అలా ఉంటాయి. అలా కాకుండా ప్రతిదీ కూడా మీరు అబ్జర్వ్ చేయగలిగితే ప్రతిదీ మీరు గమనించవచ్చు,
ఓకే. ఇవి అయితే హ్యాంగింగ్ అయితే చాలా బాగున్నాయండి. డెకర్ ఐటమ్ లాగా పెట్టుకోవచ్చు, మీరు అన్నట్టు హ్యాంగింగ్ లాగా అంటే దిష్టి లాగా కూడా పెట్టుకోవచ్చు.
దృష్టికి పెట్టుకోవచ్చు.
ఓకే.
అలాగే గిఫ్టింగ్ కూడా ఇవ్వగలరు.
అదే.
సో ఈ ర్యాక్ వరకు వచ్చేటప్పటికి ఇదంతా కూడా కంచు విగ్రహాల కలెక్షన్ ఎక్స్క్లూజివ్ గా. ఇది మొత్తం కంచు విగ్రహాలు అన్నమాట. కంచు విగ్రహాల్లో కూడా మణిద్వీప వర్ణన, లలితా పరమేశ్వరి. సో రోజు లలితా సహస్రనామం ఒక 10 మంది 20 మంది చేస్తూ ఉంటారు డైలీ. అలాగే ఇల్లు మారుస్తూ ఉంటారు. ఒక 10 రోజులు ఒక ఇంట్లో, ఒక 10 రోజులు ఒక ఇంట్లో చేస్తారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పూర్తిగా మణిద్వీప వర్ణన అనేది తీసుకువెళ్తారనమాట. అలాగే ఇందులో వచ్చేటప్పుడు కంచు విగ్రహాల్లో మెయిన్ ఏంటంటే యాక్చువల్ గా ఇప్పుడు ఏంటంటే అంతా పంచలోహం వాడుతున్నారు, కానీ ఒకప్పుడు కంచు అనేది ఉందండి. ఇప్పుడు అంతరించిపోయింది వర్క్ అనేది, వంట పాత్రల వరకే పరిమితం అయిపోయినాయి.
అవును. యా.
కంచు విగ్రహాలకు ఉన్న ఫినిషింగ్ దేనికి రాదు. ఆ షార్ప్నెస్ కానీ అవి కానీ చాలా డీటెయిలింగ్ ఉంటాయి, అలాగే షార్ప్ గా ఉంటాయి.
అవును. అవును.
ఇక్కడ మీకు శ్రీ రాజరాజేశ్వరి దేవిని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు అమ్మవారి ఒక కోల ముఖం, అమ్మవారి ఒక ముఖాలు కానీ ఈ షార్ప్నెస్, షేప్ ప్రతిదీ కూడా అంగాంగ వివరణ చాలా చాలా స్పష్టంగా వస్తాయి అన్నమాట.
అవును. ముక్కు గాని ఆ షేప్ బాగా. అవును.
సో కంచు విగ్రహాల్లో ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ అదే, ఎందుకంటే ఇందులో పూర్తిగా కాపర్ ప్లస్ జింక్ కలుస్తుంది కాబట్టి ఆ ఫినిషింగ్ వస్తుంది. అలా దాన్ని యాక్చువల్గా ఏమని పిలిచేవాళ్ళు అంటే లాస్ట్ బ్రాంజ్ వ్యాక్స్ మెథడ్ అనేవాళ్ళు. అది పోయి ఇప్పుడు ఎలా వచ్చిందంటే మొత్తం పంచలోహాలు వచ్చేసినాయి. అలాగే విగ్రహాలు కూడా పూర్తిగా కంచు తయారు చేసే వాళ్ళు తక్కువ అయిపోయారు. సో కాకపోతే మా దగ్గర ఏంటంటే ప్రత్యేకంగా కంచు మీకు విగ్రహాల కలెక్షన్, హోమ్ డెకరేషన్ కలెక్షన్, అలాగే కుక్వేర్ కూడా ఉంటది అనమాట.
ఓకే.
కంచు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మెయిన్.
అవును. ఇప్పుడు మళ్ళీ అన్ని ఓల్డ్ is gold అనేసి అన్ని పాత వచ్చేసి.
అవునండి అవునండి. సో కంచులు ఈ మూడు కేటగిరీస్ ని మేము కవర్ చేస్తున్నాము. ఇక్కడ ప్రతిదీ దొరికిద్ది మీకు, దొరకందంటూ ఉండదు.
ఓకే. ఇవన్నీ ఎంత ఉంటాయండి అంటే?
ఇవి వచ్చేటప్పటికి డిపెండ్స్ అపాన్ ఐటమ్ ని బట్టి అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ మీద ఒక క్యాల్కులేషన్ ఉంటుంది మీకు.
ఓకే. ఓకే. ఇవన్నీ కూడా దీపాలండి. పెద్ద పెద్ద దీపాలు, మీడియం సైజు, అట్లా సైజుల వారి దీపాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా హ్యాంగ్ చేసే దీపాలు కానీ, ఇట్లా హంసలు వచ్చి నెమళ్ళు వచ్చి ఇట్లా చాలా వెరైటీలు ఉన్నాయన్నమాట. ఆ శంకు చక్రాలు వచ్చేసి అట్లా చాలా వెరైటీలు ఉన్నాయి. ఇవన్నీ చూసారు కదా, ఆ పైన ఉన్నవన్నీ పెద్దవి అనమాట. ఇవన్నీ చిన్న చిన్న దీపాలు.
కామాక్షి దీపం అని ఇట్లా అన్ని దీపాలు అయితే వెరైటీగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రేట్లు అయితే ఒక కేజీ లాగా ఉంటాయంటండి. అంటే కేజీ అంటే ఈ రోజు ఒక రేటు ఉంటుంది, గోల్డ్ లాగా అంట. ఇది కూడా ఈ రోజున్న రేటు రేపు ఉండదంట, అట్లా ఫ్లెక్సిబుల్ అవుతా ఉంటదంట రేట్లు అయితే. ఈ షాప్ లో సేల్స్ పర్సన్ ఉన్నారండి. మిగతా వాటి గురించి అంతా కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, విందాము.
ఇక్కడ మీకు కలెక్షన్ అయితే దీపాల కలెక్షన్ ఈ షాప్ లో వచ్చేసి మీకు 4 రోస్ లో ఉంటుందండి. హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. మీకు దేనికి దానికి సపరేట్ గా ఇప్పుడు కింద చూపించండి మేడం. ఇక్కడ శంకు చక్ర నామాల కలెక్షన్ ఉంటుందండి. దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. చాలా చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం. ఒక్కసారి చూడండి, ప్రతిదీ కూడా మీకు ప్రతిదీ చాలా వెయిట్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది.
అదే
మా షాప్ లో
బాగా సాలిడ్గా ఉన్నాయి బాగా.
సాలిడ్, ప్రతిదీ సాలిడేనండి, ప్రతిదీ సాలిడ్ గానే ఉంటాయి.
ఓకే. శంకు చక్రాలు, శంకు చక్రాల దాంట్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి.
శంకు చక్ర నామాల దాంట్లోనే మీకు చాలా చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది మీకు.
యా. ఇవి ఎట్లా ఇస్తారండి?
ఇదిగోండి, 7 శనివారాల వ్రతానికి వాటికి బాగా వాడతారండి ఇవన్నీ.
అవును.
ఈ దీపాలు
అవునవును. ఇవి ఎట్లా అండి, వెయిట్ లాగానా లేకపోతే కాస్టా?
పీస్ కాస్ట్ పడుతుంది మేడం, మీకు పీస్ కాస్ట్ పడుతుంది
ఓకే. అందాజుగా ఎంత ఉండొచ్చండి?
చెప్తారు ప్రైస్ అయితే ఉంటుంది.
ఓకే. ఓకే. ఇవన్నీ కూడా రెగ్యులర్గా పెట్టుకోవడానికి, లేదంటే ఏదన్నా ఫెస్టివల్.
రెగ్యులర్ గా మీకు అకేషనల్ గా ఫెస్టివల్స్ అప్పుడు చాలా చాలా కలెక్షన్స్ నెంబర్ ఆఫ్.
అదే అదే.
ఇవి చూడండి, ఇవి కూడా మీకు చాలా బాగుంటుంది పికాక్స్ తోటి. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది.
అదే అదే.
గిఫ్టింగ్ పర్పస్ కూడా మీకు దీపాలు ఇవ్వచ్చండి, చాలా బాగుంటాయి.
అవును.
ప్యారెట్స్ తోటి మా దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది మీకు. ఇదిగోండి మేడం,
హ్యాంగింగ్స్ లాగా వచ్చే ఉన్నాయి.
ఇలా ఉన్నాయి, అలా ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి, ఎలిఫెంట్ మీద దీపాలు.
ఇవి నెమళ్ళు కదండి, నెమళ్ళు వచ్చి పీకాక్స్ వచ్చి దీపాలు.
అవునండి, పికాక్స్ ఇచ్చి నెమళ్ళు వచ్చి మీకు దీపం. ఇదిగోండి పెద్ద సైజు. మీకు దీపమే పెట్టాలని ఏం లేదండి, ఫ్లవర్స్ అయినా పెట్టుకోవచ్చు, ఎవరు అవైలబిలిటీ పెట్టేవాళ్ళు.
యా. అదే.
మీకు స్టెప్ దీపాలు మేడం, వీటిలో 2 స్టెప్స్ ఉన్నాయండి, 3 స్టెప్స్ ఉన్నాయి, 5 స్టెప్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవి హ్యాంగ్ చేసుకోవచ్చు, అటు ఇటు ఇట్లా అయినా పెట్టుకోవచ్చు, ఎలా అయినా.
ఓకే.
ఇవి వచ్చేసి కమల్ దీపాలు మేడం. వీటిలో స్మాల్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి.
డైలీ పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది.
అలానే డైలీ వేర్ బిగ్ సైజు, లేదా లక్ష్మీదేవి పక్కన మనం అటు ఇటు చక్కగా పసుపు కుంకుమ వేసి పెట్టినా కూడా చాలా అందంగా ఉంటాయి.
అదే. అవును. మనం ఇంకా మన చాయిస్ ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు.
అది ఎలా అంటే అలా చేసుకోవచ్చు, మన క్రియేటివిటీ ఏదైనా సరే. ఇవన్నీ స్మాల్ అండి దీపాల్లో కలెక్షన్. ఇది వచ్చేసి తులసికోట దీపం మనకి. ఇవి వచ్చేసి నంద దీపాలండి, చాలా సాలిడ్గా ఉంటాయి, చాలా ఫాస్ట్ మూవింగ్ అండి ఇవైతే మాత్రం.
ఓకే.
ఇప్పుడు ట్రెండ్గా బాగా తీసుకుంటున్నారు ఇవి
ఓకే.
కలెక్షన్ అండి మీకు. ఇట్లాగా దూప్కి ఇది కూడా మీకు చాలా సాలిడ్గా ఉంటుంది,
ధూపాలు వేసుకొని పెట్టుకోవడానికి. అదే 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 బాగుంది. హంస వచ్చేసి బాగానే.
పికాక్ లాగా. ఇది వచ్చేసి మనకి లోటస్ మోడల్ అండి ఇది.
బాగుంది పీస్.
చాలా బాగున్నాయి. ఇవి ధూప్ స్టిక్ వేసుకునేటివి చాలా వెరైటీస్ వచ్చాయి.
దూపు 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 అండి, దూపుకు పెట్టుకోవచ్చు, లేకుంటే లక్ష్మీదేవిని చక్కగా కమలంలో నుంచోపెట్టినట్టు పెట్టచ్చు, ఎలా అయినా చేయొచ్చు అనమాట.
అవును. అదే అదే. వీటిలోనే కలెక్షన్ చాలా ఉంది. అవే కదండి కామాక్షి దీపాలు.
ఇవన్నీ కూడా కామాక్షి అష్టలక్ష్మి దీపము, ఇది వచ్చేసి లక్ష్మీ బాలాజీ దీపం. అష్టలక్ష్మి దీపాల్లో ఇది స్మాల్ సైజ్ మేడం. ఇది వచ్చేసి మనకి వినాయకుడి దీపం.
ఓకే. ఓకే.
ఇలాగా వీటిలో మీకు బిగ్ సైజ్ నుంచి స్మాల్ సైజ్ దాకా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అలాగే ఇది వచ్చేసి మొత్తం హనుమాన్ కలెక్షన్ అండి. అది వచ్చేసి మీకు స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా ఉంది,
ఓకే. అన్నిట్లో కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఏ సైజు కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి.
నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి ఆ సైజు.
ఇక్కడ చూస్తున్నారు కదండి, హనుమాన్వే ఎన్ని ఉన్నాయి వెరైటీస్ అయితే, ఇవన్నీ కూడా హనుమాన్వే అన్నమాట.
ఇది
చూస్తున్నారు కదా, చిన్న సైజు నుంచి కూడా అట్లా పెద్ద సైజు వరకు అన్ని అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అంటే అందరు కొన్ని చిన్నవి ఇష్టపడతారు దేవుడి దగ్గర పెట్టుకోవడం, కొంత పెద్దగా ఇష్టపడతారు కదా, అట్లా అన్ని వెరైటీస్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట సైజులు.
వచ్చేసి ఆవు దూడ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి కల్పవృక్షం కామధేను వస్తుంది, ఆవు దూడ స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా అవైలబుల్ ఉన్నాయండి.
అన్ని సైజెస్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా పెద్దవి చిన్నవి అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి.
స్మాల్, వెరీ స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా అవైలబుల్.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మనకి Krishnaiah collection madam. Small size Krishnaiah దగ్గర నుంచి బిగ్ సైజ్ కృష్ణయ్య దాకా ఉన్నారు మన దగ్గర. 4 ఫీట్ కృష్ణయ్య దాకా ఉన్నారు మేడం.
ఓకే.
రాధాకృష్ణ, వెన్న కృష్ణయ్య,
అదే చాలా చూసారు కదండి, ఇవన్నీ కూడా కృష్ణుడు కూర్చొని ఉయ్యాల్లో కూర్చొని ఫ్లూట్ వాయిస్తున్న కృష్ణుడు, అట్లా మొత్తం వెరైటీ వెరైటీ కృష్ణుళ్ళు అందరూ కూడా ఇక్కడే చూడొచ్చు మనము.
వెన్న కృష్ణయ్య.
అట్లా వెరైటీ కృష్ణుళ్ళు అందరూ కూడా చూస్తున్నారు కదా, ఎంత కలెక్షన్ ఉన్నాయి. ఈ పైన అంతా కూడా రాధాకృష్ణులు అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా.
ఇంకా అక్కడి నుంచి ఇంకొద్దిగా పెద్ద సైజు ఆ పైన ఉన్నాయి.
పైన బాగా పెద్ద సైజు.
1 ఫీట్ వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా 1 ఫీట్ అండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇవన్నీ 1 ఫీట్ అంటండి. పైన ఉన్నవన్నీ కూడా పెద్ద పెద్దవి. సో ఇక్కడ మీడియం సైజు కొంచెం, ఈ సెకండ్ ర్యాక్లో వచ్చేసి మీడియం సైజ్ అండి.
అవునండి
ఓకే, చూస్తున్నారు రాధాకృష్ణులు ఇవన్నీ కూడా మీడియం సైజు. ఇంకొంచెం కింద ర్యాక్లో అయితే ఇంకొంచెం చిన్నవి అనమాట మనకి, ఇంకా మీడియం కన్నా ముందు సైజు ఇవన్నీ. సో ఇంకా కిందకి వస్తే ఇంకొంచెం చిన్నవి చూస్తున్నారు కదా, ఇంత చిన్న చిన్న దగ్గర నుంచి అనమాట ఒక్కొక్క ర్యాక్లో సైజుల వారిగా నీట్గా పెట్టి అరేంజ్ చేసేస్తారు కృష్ణయ్యలని.
మేడం. ఇది వచ్చేసి మనకి వారాహి కలెక్షన్ అండి. మీకు స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా వారాహి అమ్మవారి కలెక్షన్ ఉంటుంది. బ్రాస్లో, ప్యూర్ బ్రాస్లో మీకు వారాహి కలెక్షన్ 1 ఫీట్ వరకు ఉన్నారు వారాహి అమ్మవారు మనకి దగ్గర.
ఓకే.
అట్లనే రాజా శ్యామలమ్మ కూడా ఉన్నారు మన దగ్గర. ఎక్కడ ఉండవండి ఇలాంటి పీసులు, మీకు మంచి కలెక్షన్ ఉంటుంది.
అన్నీ కూడా బాగా వెయిట్వే ఉన్నాయి కదండి.
వారాహి స్మాల్ వెయిట్ ఉంటుంది మీకు, క్వాలిటీ ఉంటుంది కంపల్సరీగా.
ఓకే.
హోల్సేల్ ప్రైజెస్ అండి మీకు పడేవి కూడాను.
ఓకే.
స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు ఉన్నాయి ఎలిఫెంట్స్.
చూస్తున్నారు కదండి, ఇవన్నీ చిన్నవి, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ అనమాట. డెకోర్ ఐటమ్కి చాలా బాగుంటాయి ఇవైతే.
బాగుంటుంది.
ఆ షోకేస్లో అట్లా పెట్టుకోవడానికి, షో పర్పస్కి అవి చాలా బాగుంటాయి.
షో పర్పస్ అండి.
ఇవి చిన్న కృష్ణయ్యలు.
చిన్న కృష్ణ, పారాడే కృష్ణుడు అండి. ఈయనేమో వెన్న కృష్ణయ్య, స్మాల్ సైజు.
ఇక్కడ అంతా కూడా చిన్ని కృష్ణయ్యలు చూసారా, పారాడే కృష్ణుడు, వెన్న దొంగ కృష్ణుడు, ఇవన్నీ కూడా ఒక దగ్గర సెట్ చేసి పెట్టారు, నీట్గా ఉన్నాయి.
వాల్కి పెట్టుకునే డెకరేటివ్ ఐటమ్స్ అండి. ఇదిగోండి ఎలిఫెంట్స్ మీకు వాల్కి పెట్టుకునేది ఎక్కడ ఉండదు ఈ కలెక్షన్ ఇట్లాగా.
అవును, బాగా సెట్ చేసేసారు నీట్గా.
ఇది వచ్చేసి లీఫ్, ఇదంతా కూడా మీకు వాల్కి పెట్టుకునే ఐటమ్స్ అండి. మీకు న్యూ వేర్ హౌసెస్కి చాలా బాగుంటుంది. మీకు
మనం ఎట్లా అరేంజ్ చేసుకోవాలా అనేది చూసారు కదండి, ఎట్లా నీట్గా వీళ్ళే ఇక్కడ అరేంజ్ చేసి పెట్టేశారనమాట. అంటే మనకు ఒక ఐడియా కోసం అనేసి.
కొత్త ఇల్లు గృహప్రవేశాలు అయినా కొత్త ఇళ్ళకి మనకి ఇవ్వాలన్నా కూడా మీకు అవి బాగుంటాయి.
ఎవరికైనా గృహప్రవేశ గిఫ్ట్ ఇవ్వాలంటే కూడా నీట్గా ఇచ్చేయచ్చు.
గిఫ్టింగ్కి చాలా బాగుంటాయి.
ఇదేంటంటే అది పైన కల్పాట్రీ.
కల్పాట్రీ మేడం అది మీకు అది వచ్చేసి బిగ్ సైజులో ఉంది, స్మాల్ సైజులో, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా ఉంది కల్పాట్రీ మీకు అవైలబుల్.
ఓకే ఓకే. ఇది కూడా వెయిట్ లాగానండి? ఇది కూడా వెయిట్ లాగా ఇస్తారా, పీస్ లాగా ఇస్తారా?
వెయిట్ కాస్ట్ ఉంటుందండి, వెయిట్ కాస్టే ఉంటుంది, అంత కాస్ట్ ఉంటుంది.
ఓకే ఓకే. ఎంత వెయిట్ అయితే అంత కాస్ట్ ఉంటుంది. అంటే కేజీ ఎంత ఉండొచ్చండి?
కేజీ మీకు 1250 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ మీకు వచ్చేసి దానికి ఉండే వర్క్ ఫినిషింగ్ని బట్టి
ఓకే ఓకే. వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఉంటుందండి. దానికి వచ్చే వర్క్ ఫినిషింగ్ని బట్టి మారుతుంది కేజీ కాస్ట్ వచ్చేసి.
ఓకే ఓకే ఓకే. సో ఇవన్నీ కూడా చూస్తున్నారు, వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ డెకర్ ఐటమ్ అనమాట. చూసారు వాళ్ళకి ఎంత నీట్గా అరేంజ్ చేసేసారు. ఇవన్నీ కూడా నామాలు కానీ ఆవు దూడ ఇవన్నీ కూడా నీట్గా అరేంజ్ చేశారనమాట.
హౌస్కి డెకరేటివ్ ఐటమ్ అండి ఇదంతా.
యా, చెప్పండి.
ట్రైబల్ సెట్ మేడం ఇది వచ్చేసి మీకు. ఇది కూడా మీకు షో పర్పస్ వాళ్ళకి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది హాల్లో.
ఓకే.
ఇది వచ్చేసి మనకి పూజా మందిరానికి పైన పెడతారు గజలక్ష్మి మందిరం పైన. పైన వచ్చేసి మనకి దశావతారాలు.
అదే.
ఎలా అయినా మన క్రియేటివిటీని బట్టి మనం డెకరేట్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
అదే దేవుడి రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, ఎక్కడన్నా హాల్లో మంచి డెకరేటివ్ ఐటమ్ లాగా పెట్టేసుకోవచ్చు.
హాల్లో అయినా లివింగ్ రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, హాల్లో అయినా పెట్టుకోవచ్చు. ఇది లక్ష్మీ గణపతి ఇద్దరు కమలంలో అండి. ఇవి కూడా మనకి పూజా మందిరమైనా పర్వాలేదు, హాల్లో అయినా పర్వాలేదు, పెట్టుకోవచ్చు.
అదే అదే బాగున్నాయి డెకర్ ఐటమ్స్, చాలా క్యూట్గా బాగున్నాయి.
ఇదిగోండి కల్పాట్రీ, ఇది కూడా బాగుంటుంది మీకు. ఇది కూడా వాల్కి పెట్టుకునేది డెకరేటివ్ ఐటమ్.
ఓకే
చాలా ఉన్నాయండి వాల్కి పెట్టుకునే కలెక్షన్ అయితే మా దగ్గర చాలా ఉన్నాయి.
ఓకే.
వాల్ హ్యాంగింగ్స్
హార్స్ వచ్చి, వినాయకుడి తొండం వచ్చేసి ఇట్లా వెరైటీ వెరైటీలు అన్నీ ఉన్నాయి.
కలెక్షన్ వచ్చేసి మనకి సోమస్కందమూర్తి అంటారండి, శివపార్వతులు వీళ్ళు.
ఓకే.
వీళ్ళని వచ్చేసి మనకు సోమస్కందమూర్తి అంటారు.
ఓకే.
తర్వాత వచ్చేసి హనుమాన్ చూసారా, హనుమాన్ ఎంత వెరైటీ పీస్ ఇది మీకు ఇక్కడ ఉండదు ఈ కలెక్షన్.
యా.
న్యూ కలెక్షన్ అండి. వ్యాస మహర్షి యూనిక్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి మా దగ్గర.
ఆహా. యా. ఇవన్నీ మనం డెకరేట్ ఐటమ్గా పెట్టేసుకోవచ్చు నీట్గా.
ఎక్కడ మీరు పెట్టేసుకోవచ్చు. దీపలక్ష్మి కలెక్షన్ అండి ఇదంతా.
ఇదండి.
ఇవి వచ్చేసి కుబేర స్వామి, హయగ్రీవ, తర్వాత ఏమో వరాహలక్ష్మి నరసింహస్వామి ఈ కలెక్షన్ అండి ఇక్కడంతా ఉన్నది.
ఓకే. ఓకే.
శంకరాచార్యులు, బుద్ధ కూడా మనకు స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా ఉన్నాయి.
ఓకే.
దీపలక్ష్మిని కూడా మనకు స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా available madam. Number of collection, number of models.
అవును. ఇవి దీపావళికి బయట 1 మంత్ మనం బయట దీపాలు పెడతాం కదా, అట్లా కూడా మనం పెట్టుకోవచ్చు.
అవునవును పెట్టుకోవచ్చు.
ఇటు గడప దగ్గర అటొకటి ఇటొకటి లాగా కూడా పెట్టుకుంటే చాలా బాగుంటాయి.
మోడల్స్ కూడా చాలా చాలా వెరైటీ వెరైటీ మోడల్స్ ఉన్నాయండి.
చూసారు కదా, 0 సైజు నుంచి కూడా ఇట్లా పెద్దవి అన్ని వెరైటీస్ ఇందులో ఇక్కడైతే అవైలబుల్లో ఉన్నాయండి.
చాలా మోడల్స్ ఉన్నాయి. గణపతి కలెక్షన్ మేడం, ఇది వచ్చేసి మీకు స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా అవైలబుల్ ఉన్నాయి. Number of collection, number of varieties ఉన్నాయండి ఇక్కడ.
ఓకే. చూసారు కదా గణపతులు ఎన్ని ఉన్నాయి మనకి ఇక్కడ అన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇవి పెద్ద సైజు మేడం అండి.
ఇంకా పెద్ద సైజు కూడా ఉన్నాయండి. 2 feet 2.5 feet వరకు అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే. ఈ ర్యాక్ అంతా చూసారు కదా, ఇవన్నీనా?
ఇదంతా మీకు 1 ఫీట్ వస్తుంది. 1 ఫీట్ 10 ఇంచెస్ వస్తుంది.
ఓకే. ఆహాహా. ఓకే. పైన అన్ని పెద్ద సైజు అండి, కిందవన్నీ కూడా చిన్న చిన్న సైజు, మీడియం సైజు గణపతులు పెట్టేశారు.
అవును మేడం, అవును మేడం. మనకి లక్ష్మీనారాయణ అండి. లక్ష్మీనారాయణ కూడా మీకు స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
మీకు పద్మనాభ స్వామి,
రాముడు సీత పరివార
రామ్ పరివార్ కూడా మీకు చాలా కలెక్షన్ ఉంది. అది కూడా మీకు ప్రతి ఐటమ్ కూడా మీకు స్మాల్ సైజ్ నుంచి ఎవరు అవైలబిలిటీ పెట్టి వాళ్ళు పెట్టుకునేలాగా బిగ్ సైజ్ వరకు ఉన్నాయి.
లక్ష్మీదేవి కలశం పెట్టి లక్ష్మీదేవి ఉన్న విగ్రహం చాలా బాగుంది.
లక్ష్మీదేవి ఉన్నారు. ఇదిగోండి లక్ష్మీనారాయణ చూడండి ఎంత బాగున్నారు. ఈ కలెక్షన్ కూడా మీకు చాలా బాగుంటుంది
చాలా డీటెయిలింగ్గా ఉంది బాగా.
ఉంటుందండి. ప్రతిదీ డీటెయిలింగ్గా కూడా చాలా బాగుంటుంది మీకు.
ఇవన్నీ అండి.
సరస్వతీదేవి కనక దుర్గమ్మ కలెక్షన్ ఇక్కడ వచ్చేసి మీకు సరస్వతి అమ్మ
సరస్వతీదేవి మీడియం సైజులో ఉంది, చక్కగా ఉంది. పూజ రూమ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
కమలంలో వచ్చారండి అమ్మవారు.
దుర్గాదేవి అన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట ఇక్కడ దేవుళ్ళవి. ఇది కదా, ఇది ఒక్క నిమిషం.
మీనాక్షమ్మ.
ఇక్కడ చూసారు కదండి, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అయితే మనకు చాలా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర నుంచి చిన్న చిన్న విగ్రహాలు, పెద్ద విగ్రహాలు ఇవన్నీ మనకు అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. ఒకటే బేస్ మీద కావాలంటే అమ్మవారు వెంకటేశ్వర స్వామి అట్లా ఉంటాయి, సపరేట్గా కావాలంటే సపరేట్గా కూడా మనకి ఇక్కడ అవైలబుల్లోనే ఉంటాయి అన్నమాట. మన చాయిస్ ఎట్లా కావాలన్నా కూడా ఇక్కడ మొత్తం దొరుకుతాయి అన్నమాట.
ఇవన్నీ కుమారస్వామి.
వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలెక్షన్ మేడం. ఇది ఈయన కూడా మనకు స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా అవైలబుల్ ఉన్నారు.
ఓకే.
మీకు వేలాయుధాలే కానీ మీకు చాలా కలెక్షన్ ఉందండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి
ఓకే. ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామి కలెక్షన్ అన్నమాట.
చూడండి. ఇది వచ్చేసి మనకి 3D mode లో తయారైతే బ్రాసే కానీ డై మాత్రం సిల్వర్ డై అనమాట.
ఓకే.
3D mode లో తయారైతే 3D effect ఇచ్చి తయారు చేసినండి. వెయిట్ లెస్ వస్తుంది మనకి.
ఓకే.
యుఎస్ వాళ్ళకి, అబ్రాడ్ వాళ్ళకి ఎక్కువగా తీసుకెళ్లే అవైలబిలిటీ ఉంటుందండి.
ఓకే. ఓకే.
వాళ్ళైతే తీసుకెళ్తారు, ఎందుకంటే వెయిట్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇవి చాలా బాగుంటున్నాయండి.
అవును. వెయిట్ ఉంటే ఎక్కువ తీసి పంపించలేరు కదా.
అవునండి.
ఓకే.
3D mode లోనే దీనిలో కూడా మీకు దీపాల కలెక్షన్ ఉందండి. మీకు లక్ష్మీ బాలాజీ దీపం చాలా బాగుంటుంది, లోతు ఎక్కువ ఉంటుంది, దీపం కూడా చాలా సేపు వెలుగుతుంది.
ఓకే.
ఇవి వాటిలో లక్ష్మీదేవి దీపాలు ఉన్నాయి.
ఓకే.
కొత్త కలెక్షన్ అండి ఇదంతా, శ్రావణ మాసం కలెక్షన్.
ఓకే.
తప్పకుండా మా షాప్ విజిట్ చేయండి, చూడండి, అసలుకి మీరే చూస్తారు.
దీపం బాగుంది నీట్గా.
వీటిలో మీకు చాలా కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి కమలం వచ్చేసి మీకు దీపం మధ్య కమలం వస్తుంది, చాలా బాగుంటుంది.
చుట్టూతో దీపం, మధ్యలో కమలం వచ్చేసి. యా.
ఇవన్నీ కాపర్ ఐడల్స్ మేడం మనకి. ఇవన్నీ కూడా స్మాల్ సైజ్ ఉంటాయి కాపర్ ఐడల్స్ మనకి. కాపర్ ఐడల్స్ లో కూడా మీకు డీటెయిలింగ్ కానీ, ఆ ఫేస్ ఫీచర్స్ కానీ, ముక్కు కనితీరు చాలా బాగుంటాయి. స్మాల్ సైజ్ అయినా కూడాను మీకు కాపర్ ఐడల్స్ మాత్రం డీటెయిలింగ్ చాలా బాగుంటుంది.
ఇక్కడ అన్ని దేవుళ్ళు కాపర్ ఉన్నాయి.
కాపర్ శివ పరివార్లో చూడండి ప్రతిదీ కూడాను మీకు పికాక్తో సహా మీకు కనబడుతుంది, అంత బాగుంటుంది.
ఓకే. శివపార్వతి. యా.
స్మాల్ సైజ్ కూడా అయినా కూడా డీటెయిలింగ్ బాగుంటుంది.
అదే. ఇవన్నీ కూడా అన్ని దేవుళ్ళు కలిపి ఉన్నాయన్నమాట.
కలిపి కాపర్ ఐడల్స్ అండి.
కాపర్ ఐడల్స్ మొత్తం దేవుళ్ళు, అన్ని దేవుళ్ళు ఉన్నాయి మన ఇక్కడ. అన్ని చూస్తున్నారు కదా, ఎన్ని వెరైటీస్, పెద్దవి చిన్నవి అన్నీ కూడా, ఏనుగులు అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఇది రామ్ పరివార్ చూసారా ఎంత బాగుంది రామ్ పరివార్ అయితే.
ఇది వచ్చేసి సూర్యరథం మేడం మనకి. ఇది స్మాల్ సైజ్ నుంచి ఇది కూడా బిగ్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది.
ఓకే.
సూర్యరథం మూవ్ అవుతుందండి, వీల్స్ ఉంటాయి చక్కగా.
ఓకే.
వెరీ మేడం ఇవన్నీ కూడా మనకు వచ్చేసేసి స్మాల్ సైజ్ నుంచి ఇవి కూడా దశావతారాలు కూడా స్మాల్ సైజ్ నుంచి 1 ఫీట్ వరకు అవైలబుల్ ఉన్నాయండి మా దగ్గర.
ఓకే.
వాల్ ఫ్రేమ్స్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. వాల్కు పెట్టుకునే దశావతారాలు అయితే చాలా కలెక్షన్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఇట్లాగా స్టాట్యూస్ లాగా పెట్టుకునేవి.
ఓకే.
ఇది వచ్చేసి కూడా మీకు స్మాల్ సైజ్ నుంచి 2 ఇంచెస్ నుంచి మనకి 1 ఫీట్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
4 ఫీట్ కృష్ణయ్య అండి, చాలా బాగుంటుంది. తాండవ నృత్యం చేస్తున్నట్టు ఉంటుంది ఇది మీకు. తాండవ కృష్ణ అంటారు.
బాగా ఇది ఒక్క పీస్ హాల్లో కనుక బాగా పెట్టేసుకున్నాం అంటే చాలా బాగా అనిపిస్తుంది.
ఎక్కువ పీస్ మీకు పెడితే మీకు హాల్ అంతా చాలా బాగా హైలైట్ అవుతుంది.
యా.
కొత్తగా ఫ్లవర్ ల్యాంప్స్ వచ్చినాయి కదా,
ఇది కింద బాలాజీ వెంకటేశ్వర స్వామి.
బాలాజీ అండి. ఇవన్నీ పెద్ద కలెక్షన్స్ అండి. పెద్ద పెద్ద హాల్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది అన్నమాట.
ఫ్లవర్ ల్యాంప్స్ కొత్తగా వచ్చినాయి, కాస్ట్ తక్కువే పడుతుంది.
అదే.
కొత్తగా వచ్చినాయి చూడండి.
షాపింగ్ మాల్స్ కానీ లేకపోతే హౌస్ అదే పెద్ద హౌసెస్ ఉన్న వాళ్ళకి హాల్స్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాలాజీ అండి, అది కూడా ఆ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది మీకు.
ఓకే. అటు ఇటు దీపాల్లాగా పట్టుకున్నట్టు.
షాపింగ్ మాల్స్కి, హాస్పిటల్స్ మధ్యన దీపలక్ష్ములు అండి, అటు అటు ఇటు దీపలక్ష్ములు ఉంటారు.
ఓకే.
హాస్పిటల్స్ కానీ మీకు షాపింగ్ మాల్స్ కానీ అయినా పెద్ద పెద్ద విల్లాస్ కానీ చాలా బాగుంటుంది ఆ కలెక్షన్ కూడా మీకు.
హ్మ్. హ్మ్. యాహ్! ఓకే. ఇది ఎట్లా ఇస్తారండి పీస్ వెయిట్ లాగానా?
వెయిట్ కాస్టే వస్తుంది మీకు, అది వెయిట్ కాస్టే వస్తుంది.
ఓకే.
ఒకసారి ఒకసారి
హ్మ్.
బ్రాసే కానీ అదంతా కూడాను బ్లాక్ దీంతో చేశారండి, చాలా బాగుంటుంది అది కూడా.
కొత్తగా వచ్చిందండి ఫ్లవర్ ల్యాంప్ బాగుంది, సిగ్నేచర్ కలర్ బాగుంది.
ఆ కలెక్షన్ కూడా మీకు స్వామివారి స్టోన్ వర్క్ వస్తుంది పూర్తిగా కూడాను మీకు.
ఆ! ఓకే.
బ్లాక్ మెటల్ వేసి
చిరునామాదేనా?
హ్మ్.
బ్రాసే కాకపోతే ప్యూర్ బ్రాస్ మీకు అది కూడా వచ్చేసి మీకు ఉత్సవ విగ్రహాల కింద శ్రీరామనవమి టైంలో మీకు ఉత్సవాలకి, పందిళ్ళకి, ఊరేగింపు చాలా బాగా ఉంటాయి.
ఓకే. హ్మ్. ఊరేగింపుకి వాటికి బాగా యూజ్ అవుతాయి.
2 ఫీట్ వరకు ఉన్నాయండి మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి రామ్ పరివార్ సెట్లు.
ఓకే. హుహు.
చూసారా మీరు ఎంత బిగ్ సైజ్ ఉందో. ఇది వచ్చేసి మనకు 2 ఫీట్ ఉంటుంది, హెవీ వెయిట్ ఉంటుంది మేడం.
హ్మ్.
కానీ హాల్లో ఇలాంటిది ఒక పీస్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది.
అవును. చిన్నవి చూసాం గానీ ఇంత పెద్దది చూడడం ఫస్ట్ టైం. చాలా బాగున్నాడు వినాయకుడు.
ఈ దీంట్లోనే మనకు రాధాకృష్ణ వస్తారు, జూలా గణపతి వస్తారు.
హ్మ్.
దీంట్లో బిగ్ సైజ్ ఉంది, స్మాల్ సైజ్ అవైలబుల్ ఉన్నాయండి మీకు.
ఓకే.
చాలా బాగుంటుంది మీకు, చాలా బాగుంటుంది ఈ మందిరం కూడాను మీకు. హెవీ వెయిట్ వస్తుంది మీకు.
హ్మ్.
మందిరంలో పెట్టుకునే చక్కగా మందిరంలో లక్ష్మీదేవిని కానీ అమ్మవారిని కానీ ఆ వ్రతాలకి వాటికి అన్నిటికీ ఉపయోగపడుతుంది.
హ్మ్. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి కానీ వాటికి బాగా యూజ్ అవుతది చక్కగా ఇవి.
ఇది వచ్చేసి మనకు 4 ఫీట్ కృష్ణయ్య అండి మీకు. చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ కూడా. ఈ వర్క్ కానీ మౌల్డింగ్ చాలా బాగుంటుంది. ఇది హాల్లో ఒక్క పీస్ పెట్టుకున్నా చాలు, ఇంకేం అక్కర్లేదు.
హ్మ్. అవును. డెకరేటింగ్‌లో చాలా బాగా అనిపిస్తుంది.
ఈయనొక్కళ్ళనే పెట్టుకుంటే చాలు మీకు.
యాహ్!
ఇది వచ్చేసి మనకి కేదార్నాథ్ శివయ్య, చాలా శివుడు స్టాండింగ్ లో ఉంటారు, చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ కూడా మీకు
హ్మ్. ఓకే. బాగా నిలబడి డమరుకం పట్టుకొని బాగుంది.
బాగుంటుంది. డమరుకం పట్టుకొని స్టాండింగ్ లో ఉంటుంది శివయ్య పోజు, చాలా బాగుంటుంది.
హ్మ్.
కేదార్నాథ్లో మనకి ఈ స్టిల్ మనకు కనబడుతుంది ఎక్కువగా.
ఓకే.
అక్కడ ఉంది, పెద్దది ఉంది కేదార్నాథ్లో.
హ్మ్.
మేడం ఉల్లీస్ అండి, ఉల్లి కలెక్షన్ కూడా మా దగ్గర స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి అష్టలక్ష్మి ఉల్లి అండి.
హ్మ్.
చుట్టూ అష్టలక్ష్ములు వస్తారు, మధ్యలో గణపతి, అటు ఇటు ఏమో పికాక్స్.
ఆ! యాహ్! హ్మ్.
ఇదంతా ఉల్లి అండి. వాటర్ పోసి ఫ్లవర్స్ వేయచ్చు, లేకుంటే మీరు డ్రై ఫ్లవర్స్ అయినా పెట్టేసుకోవచ్చు.
యాహ్!
ఎంత వెయిట్ మనం ఎత్తలేం వాటర్ పోస్తే అనుకుంటే కింద గ్రాస్ వేసేసి పైన ఫ్లవర్స్ పెట్టేయచ్చు.
హ్మ్. అవును. ఓకే.
గణపతి ఉల్లి అది మీకు 5 గణపతులు మీకు మ్యూజిక్ వాయిస్తున్నట్టు ఉంటారు మీకు.
ఓకే. హ్మ్.
హ్యూజ్ కలెక్షన్ అది కూడా మనకి.
అదే ఇందాకటిది అష్టలక్ష్మిది. ఇదేమో ఇది
ఇందాక అష్టలక్ష్మి, ఇది వచ్చేసి మనకి గణపతి కలెక్షన్ అండి.
ఓకే.
ఈ కృష్ణుడు చూసారు కదండి, ఎంత డీటెయిలింగ్ గా ఉందో అసలు. ఆ ఫ్లూట్ గాని, ఆ మెడలో దండ గాని, బ్యాక్ సైడ్ ఆ ట్రీ గాని అసలు ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. ఈ షాప్ లో ప్రతి ఒక్కటి కూడా మంచి కలెక్షన్ బాగా అనిపించాయి అనమాట. సో నేను ఇది బయట నుంచి తీసాను ఈ షాపు, మీకు ఐడియా వస్తుంది అనేసి. ఇప్పుడు కమింగ్ వచ్చే శ్రావణ మాసం పూజలు కదండి, ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మనకి ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.